Welcome to our channel. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. హైదరాబాద్లో భారీ మోసం వెలుగు చూసింది. పెట్టుబడుల పేరుతో డీకేజెడ్ టెక్నాలజీస్ కంపెనీ కోట్లాది రూపాయలు కాజేసి బోర్డు తిప్పేసింది. తక్కువ పెట్టుబడితో అధిక లాభాలంటూ ప్రజల నుండి పెట్టుబడులు సేకరించి 700 కోట్లు దండుకుని చేతులెత్తేసింది. ప్రతిరోజు కష్టపడి సంపాదించిన సొమ్మును కూడబెట్టుకుని కాస్త ఎక్కువ వడ్డీ వస్తే బాగుండునని చూస్తే అసలు పోయింది, వడ్డీ పోయింది. మధ్యతరగతి కుటుంబాలు డబ్బు సంపాదనకు అనేక రకాల కష్టపడతారు. రెక్కాడితే గాని డొక్కాడని వారెందరో ఉన్నారు. వారు రోజు ఎంత కష్టపడతారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. మధ్యతరగతి వాళ్ళకు ఏదైనా కాస్త మంచి ఆఫర్ వచ్చిందంటే చాలు, వస్తువులు ఇబ్బడి ముబ్బడిగా కొనేస్తుంటారు. తమ డబ్బులకు 1% వడ్డీ ఎక్కువ ఇస్తామంటే ఆ సంస్థలోనే తమ సొమ్ముని దాచేసుకుంటారు. అలాంటిది ఏకంగా అధిక వడ్డీ ఇస్తామంటే ఊరుకుంటారా? ఇప్పుడు అదే జరిగింది. అధిక వడ్డీ ఆశ చూపి ప్లేట్ ఫిరాయించేసింది మాదాపూర్లోని డీకేజెడ్ టెక్నాలజీస్ అనే ఒక సంస్థ. వందలు, వేలు, లక్షలు కాదు, ఏకంగా 700 కోట్లు కొట్టేసింది. దీంతో ఆ సంస్థ మోసం చేసిందంటూ బాధితులు బషీర్బాగ్లోని సిసిఎస్ ముందు ఆందోళనకు దిగారు. ఇదే విషయంపై ఫిర్యాదు చేసి 15 రోజులైనా పోలీసులు పట్టించుకోవడం లేదని ఎంతో ఆవేదన చెందారు. ఏడుస్తూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కొండ నాలుకకి మందేస్తే ఉన్న నాలుక ఊడినట్లు అయ్యింది వారి పరిస్థితి. హైదరాబాద్ నగర వ్యాప్తంగా 18,000 మంది బాధితులు కంపెనీ ఉచ్చులో చిక్కుకున్నారు. వీరే కాకుండా 3 రాష్ట్రాల్లో సుమారు 55,000 మందికి పైగా ఈ సంస్థ బాధితులు ఉన్నట్లు సమాచారం. ఈ ఘటనలో డబ్బులు పోగొట్టుకున్న వందలాది మంది బాధితులు శుక్రవారం సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వద్దకు చేరుకున్నారు. మీడియాతో తమ బాధను పంచుకున్నారు. పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని బాధితులు వాపోయారు. బాధితుల్లో ఒకే వర్గానికి చెందిన వారే భారీగా ఉన్నారు. సదరు యాజమాన్య కంపెనీపై నమ్మకం కలిగించేందుకు సంస్థ తొలుత ఇన్వెస్టర్లకు లాభాల ఆశ చూపించింది. పెట్టుబడి పెట్టిన కొన్ని నెలల పాటు ఇన్వెస్టర్ల అకౌంట్లో డబ్బులు జమ చేశారు. ఈ కేటుగాళ్లు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లతో కూడా భారీగా ప్రమోషన్ చేయించారు. చివరికి 700 కోట్ల రూపాయల వరకు దండుకుని కేటుగాళ్లు పరారయ్యారు. లాభాలు వస్తుండటంతో అప్పు చేసి ఉన్న బంగారం అమ్మి మరీ బాధితులు పెట్టుబడులు పెట్టారు. అడ్డంగా మోసపోయారు. ఇప్పుడు లబో దిబో అంటున్నారు. న్యాయం చేయాలంటూ పోలీసులను వేడుకుంటున్నారు. ఈ కేసులో హైదరాబాద్ సిసిఎస్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. డీకేజెడ్ టెక్నాలజీస్ నిర్వాహకులు పరారీలో ఉండటంతో వారిని పట్టుకునేందుకు పోలీసులు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. చీటింగ్ కేసు బయటకు రావడంతో వేలాది మంది బాధితులు బయటకు వచ్చి పోలీసులకు కంప్లైంట్ చేస్తున్నారు.
మాదాపూర్లోని సమృద్ధి వస్యం భవన్లో ఇక్బాల్, రాహిల్ DKZ technologies సంస్థను ఏర్పాటు చేశారు. తమ సంస్థ ద్వారా ఆహార ధాన్యాలు, ఎలక్ట్రానిక్ వస్తువులు, గృహోపకరణాలు తదితరాలను ఆన్లైన్లో అమ్ముతామని నమ్మించారు. వస్తువులను విక్రయించేందుకు ప్రత్యేక వెబ్సైట్, యాప్ను రూపొందించారు. అంతేకాకుండా తమ వద్ద పెట్టుబడి పెట్టిన వారికి ప్రతి నెల 8 నుండి 10% వడ్డీ ఇస్తామని ప్రకటించారు. దీంతో చాలా మంది మొదట్లో తక్కువే పెట్టుబడి పెట్టారు. వీరికి భారీగా వడ్డీ చెల్లించడంతో భారీ ఎత్తున డబ్బులు పెట్టుబడిగా పెట్టారు. ఎక్కువ పెట్టుబడి పెడితే ఎక్కువ లాభాలు వస్తాయని చెప్పడంతో అప్పులు చేసి మరీ భారీ ఎత్తున డబ్బులు పెట్టుబడిగా పెట్టారు. ఇలా దాదాపుగా 55,000 మంది బాధితుల నుండి సుమారు 700 కోట్లు వసూలు చేసిన నిందితులు తర్వాత వడ్డీ చెల్లించడం ఆపేశారు. ఇదే సంస్థలో ముందుగా బాధితులు మాదాపూర్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. పెట్టుబడుల పేరుతో డబ్బులు వసూలు చేసిన నిందితులు ఎక్కువ పెట్టుబడి పెట్టిన వారికి 12 నుండి 13.5% వడ్డీ ఇస్తామని ప్రచారం చేశారు. తాము తయారు చేసిన యాప్ ద్వారా వస్తువులు కొనుగోలు చేసిన వారికి 10 నుండి 15% వరకు ప్రత్యేక రాయితీ ఉంటుందని భావిస్తున్నారు. తమ కంపెనీలో పెట్టుబడులు పెట్టిన వారికి ప్రత్యేక రాయితీలు ఇస్తామని చెప్పారు. ఇలాంటి మాటలు నమ్మిన దాదాపు 55,000 మంది 700 కోట్ల వరకు పెట్టుబడి పెట్టారు. చాలా మంది బాధితులు తమ సొంత డబ్బుతో పాటు చీటీలు కూడా ఎత్తి అప్పులు చేసి పెట్టుబడి పెట్టారు. లక్ష రూపాయల నుండి కోట్ల రూపాయల వరకు పెట్టుబడి పెట్టారు. అధిక వడ్డీకి ఆశపడి పెట్టుబడి పెట్టి ఇప్పుడు నానా బాధలు పడుతున్నారు. దాచుకున్న సొమ్ముతో పాటు అప్పుగా తీసుకుని వచ్చి పెట్టుబడి పెట్టడంతో వాటిని నెలలా కట్టలేక కన్నీటి పర్యంతం అవుతున్నారు ప్రజలు.